అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. మీది మబ్బుల ఆశలు చూసుకొని సెంబుల నీళ్లు ఒలకబోసుకున్నట్లయింది అని ఫీల్ అవుతుండ్రట పాపం కారు పార్టీలకెళ్ళి కాంగ్రెస్లకు జంపైన ఎమ్మెల్యేలు. పవర్లున్న పార్టీ అని కారుకు హ్యాండ్ ఇచ్చి కాంగ్రెస్కు షేక్ హ్యాండ్ ఇస్తే అసలుకే ఎసరొస్తుందని గజగజం అంటుర్రని టాకు. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్లో చేరిన జంపు జిలానీల మీద సుప్రీంకోర్టులో కేసేసింది బీఆర్ఎస్ పార్టీ. పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఎంబడే పదవులకెళ్ళి దించేటట్టు స్పీకర్ సార్కు ఆర్డర్లు ఇయ్యండ్రని కోరింది. పార్టీ ఫిరాయింపులు చేసి వేరే పార్టీలో చేరిండ్రు. ఇప్పటికి 9 నెలలాయే స్పీకర్ సార్కు ఫిర్యాదు చేసి, కానీ ఆయన ఏం చర్యలు తీసుకుంటలేడు. దయచేసి మీరు స్పీకర్ను చర్యలు తీసుకునేటట్టు ఆదేశించగలరని పిటిషన్ వేసిండ్రు. వాళ్ళ మీద అనర్హత వెయ్యాలనని ఇదివరకు కేశం మేఘాచంద్ర కేసుల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును చూయించింది. అయితే బీఆర్ఎస్ పార్టీ సుప్రీంలకు పోయే వరకు సురుకు తగిలినట్టయితుందట పార్టీ మారిన జంపు జిలానీలకు. ఏడ పదవి ఊడిపోతుందో అని బుగులు పడుతుండ్రట. ప్రతిపక్షంలో ఉన్న ఇలువన్న ఉండేది, కాంగ్రెస్లుంటే పబ్లిక్ ఇలువ లేదు, పార్టీల గాను లేదు. అట్టిగా పార్టీ మారి ఆగమైనమని మదన పడుతుండ్రని తెలుస్తాంది. కొందరైతే మంత్రి పదవులు వస్తాయన్న ఆశతోటి పోతే వాళ్ళకు కూడా మొండి చేయ చూయిస్తున్నారని తెలిసే వరకు ఇంకింత గుమిలిపోతుండ్రట. అటు క్యాడర్ దేక్తలేదు, ఒక లీడర్ చక్కగలేడు. ఈ కాంగ్రెస్లో చేరి మన బొంద మనమే తోడుకున్నట్టు అని జంపు జిలానీ లోపట ఫీలింగ్స్ వస్తున్నట్టు టాకీన పడుతుంది.